నమస్కారం, darfocus channel కి స్వాగతం.
ధన్యవాదాలు. 33వ వార్డు పెద్దలు, వార్డు అధ్యక్షులు జ్వాలా సుబ్రహ్మణ్యం గారు, వారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున జరిగినటువంటి ఎన్నికల్లో వారు, వారి కుమారులు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరి కష్ట ఫలితం 553 ఓట్ల మెజార్టీ ఇచ్చిన వార్డు ఈ వార్డు. ఈ వార్డుని ఎన్నిసార్లు తలుచుకున్నా, మిమ్మల్ని ఎంతో పొగిడినా ఏమిచ్చి రుణం తీర్చుకోను మీకు. నా మీద నమ్మకంతో, ఈ కావలికి సేవ చేస్తాననేటువంటి నమ్మకంతో నాకు మెజార్టీని ఇచ్చినందుకు ఈ వార్డుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కావలి తెలుగుదేశానికి కురువృద్ధులు మా సుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి కౌన్సిలర్గా, ఆయన కౌన్సిలర్గా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా చంద్రబాబు నాయుడు ఆయన ఇంటి ముందుకు వచ్చి సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేశారు అంటే ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క క్రమశిక్షణ అంత గొప్పది. అందుకనే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయంలో మేము కూడా అడుగు పెట్టామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైశ్యులకి ప్రధానంగా నిలవైనటువంటి వార్డు ఈ 33వ వార్డు. ఒక లెజెండర్ కుటుంబాలు, జ్వాలా వాళ్ళు, టంగుటూరు వాళ్ళు, ఇంకా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా కావలి పట్టణం నుంచి విస్తరించి ఈరోజు దేశాలు దాటి, ఖండాలు దాటి ఈ ప్రాంతం సంబంధించినటువంటి గుర్తింపు తెచ్చినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అయితే ఈ రోజున మిత్రులు యాదగిరి చాలా కాలం నుంచి నాకు ఒక మంచి మిత్రుడు, ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా మనసారా పలకరించే వ్యక్తి. అయితే నా జీవితంలో పునర్జన్మ నా ఎమ్మెల్యే టికెట్. ఒక వ్యక్తి పుట్టిన తర్వాత రాజకీయంలో ఎమ్మెల్యేగా రావాలంటే చాలా కష్టం. ఆ కష్టమైనటువంటి తరుణంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మిత్రుడు అక్కడ ఉన్నా మనసు నా వైపే ఉండింది. అన్నీ కలగలిపితే కావలి వైశ్యులే నా వైపు ఉన్నారు.
అప్పుడు చెప్పా, కావలి వైశ్యులకి అండగా ఉంటా, కావలి వైశ్యుల మీద ఈగవాలినా కావ్య కృష్ణారెడ్డి కర్ర తీసుకుంటాడని అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా. ఎందుకంటే నాకు వేరే ఉద్దేశం కాదు. ఈ కావలి అభివృద్ధి చెందింది అంటే ఇద్దరు ప్రధానమైన కారణం. ఈరోజు కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుంది అన్న ఇద్దరే కారకులు. ఇంత టౌన్ ఎదిగింది కాబట్టే ఈరోజు కావలిని అనుసంధానం చేసుకుని కొన్ని వందల కంపెనీలు కావలికి వస్తున్నాయి అంటే ఇద్దరే కారణం. ఒకటి, కావలిలో 22 సంవత్సరాల చిన్న వయసులో భూస్వామి కుటుంబంలో పుట్టి తన వ్యాపారాలు కాదు, ఈ ప్రాంతంలో చదువును అభ్యసించే విధంగా పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ అందించాలని జవహర్ భారతి కళాశాలను ఏర్పరిచి కొన్ని లక్షల మందికి జీవితాన్ని ఇచ్చిన దొడ్ల రామచంద్రారెడ్డి గారు ఈ కావలి అభివృద్ధికి ప్రధాన కారకులు. వారంటూ స్కూలు పెట్టి, వారంటూ కాలేజీ పెట్టి ఎంతోమంది పేదవారు చదువుకునే దానికి విద్యని కావలి దాకా తెచ్చి ధనవంతులకే దగ్గరైన విద్యని పేదవాడుకు దగ్గరకు చేసి తద్వారా కావలిలో కొన్ని లక్షల మంది చదువుకునేటట్టు, ఈ చుట్టు ప్రాంత ప్రజలందరూ కూడా బిడ్డలను చదివించుకోవడానికి కావలికి వచ్చేటట్టు, ఈ కావలి ఇంత శోభాయమానంగా ఎదిగేటట్టు కృషి చేసిన మొదటి వ్యక్తి దొడ్ల రామచంద్రారెడ్డి గారు.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన darfocus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
భీకర దృశ్యం.